ఇప్పుడు మనకి ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అంటారా?
మోదీ అన్న
ఇప్పటివరకు పది సంవత్సరాలు చేసింది కదా మోడీ, డెవలప్మెంట్ మంచిగానే అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది.
రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు మంచిగా చేస్తా అంటున్నాడు. ఒకవేళ రాహుల్ గాంధీ వస్తే ఇంకా మంచిగా చేయొచ్చేమో కదా.
ఇప్పుడు చేసినాడు కదా నా, చూస్తున్నారు కదా ఏం చేశాడు, చూస్తున్నారు కదా. అంతే, ఇంకా వస్తే ఇంకా పూర్తి బర్బాద్ అయిపోతుంది ఇండియా. మోదీనే ఉండాలి.
अंकल, अब इलेक्शन आ रहे ना, इसमें प्रधानमंत्री कौन रहना, मोदी रहना नहीं तो राहुल गांधी आना?
मोदी आना है।
मोदी तो कहीं को मोदी है कहीं को।
मोदी मोदी देश के लिए बहुत अच्छा है।
हाँ, राहुल गांधी भी बोल रहे ना अच्छा कर दूंगा।
वो अच्छा नहीं है, नहीं है।
मोदी से अच्छा है। कैसा है दस साल का मोदी का?
हाँ। मोदी अभी और रहेगा दस साल।
ఈ పది సంవత్సరాలు మోడీ పరిపాలన మంచిగా
మంచిగా ఉందన్న. చాలా ఇండియాని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిండు. మళ్ళీ వస్తా కూడా ఇంకా చాలా డెవలప్ చేస్తాడని అనుకుంటాం.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చెప్తున్నాడు నేను ఇంకా డెవలప్ చేస్తా అంటున్నాడు.
ఆ తెలంగాణలో ఇచ్చిన హామీలు ఇంకా చె- చెప్పలే కదా అన్న. ఆ, ఇక్కడ ఇక్కడ వచ్చినందుకే ఇక్కడ ఏం చేయలేకపోతురు, ఆడ వస్తే ఏం చేస్తారు చెప్పండి?
ఏం చేయలేదంట, మోడీ కావాలి అంటారు.
అంతే కదా. మోడీ మోడీ చెప్పిన మాట చేసేస్తాడన్న అట్లా మోడీ.
మోడీ కావాలి. వస్తున్నాయి కదా, అందులో ప్రధానమంత్రిగా మనకు మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
రాహుల్ గాంధీ ఉంటే వేస్ట్, రాహుల్ గాంధీ బేకార్ గాడు. మోడీ
మోడీ కావాలంటున్నారు. ఎట్లా ఉంది పది సంవత్సరాల పాలన మోడీ?
మంచిగా ఉంది, మన ఆర్మీ స్ట్రాంగ్ అయింది, ఇండియన్ ఆర్మీ గాలి ఢిల్లీ మోడీ అంతా మోడీకి ఓటేయండి, రాహుల్ గాంధీకి ఓటేసి అనుకో
రాహుల్ గాంధీ ఇప్పుడు చెప్తున్నాడు కదా నేను ఇంకా డెవలప్ చేస్తా అంటున్నాడు.
వేస్ట్. అది చాలా చాలా చూసినాం చిన్న ఉన్నప్పటికీ రాహుల్ గాంధీది. మోడీ చూసినామా ఇప్పుడు మంచిగా అనిపించింది మోడీ అంటూ.
అందులో మన ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
మోడీ.
మోడీ.
మోడీ ఉంటే బాగుంటుంది. ఎందుకు పది సంవత్సరాల పరిపాలన మంచిదంటారా?
అవును,
ఇప్పుడు మనకి రాహుల్ గాంధీ కూడా మంచిగా చేస్తా అంటున్నాడు కదా.
చేస్తానంటాడు కానీ చేసే వాళ్ళని మనం
రాహుల్ గాంధీకి అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా. మోడీ మోడీకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
పది సంవత్సరాలు ఎట్లా ఉంది? మంచిగా అనిపిస్తుందా?
ఆ.
ఏమేమి చేసినా ఎట్లా ఉంది?
సెక్యూర్గా ఉన్నాం బోర్డర్లోనే, లోపల కూడా కంట్రీలో.
సెక్యూర్ ఉంది.
అవును అవును అవును.
సో మోడీ కావాలంటారా? మోడీ కావాలి.
లేదు.
పథకాలు ఎట్లా ఉండాలంటే ఆ, వాళ్ళు ఓన్ గా వర్క్ చేసేటట్టు ఉండాలి. ఫ్రీ పథకాలు కాకుండా ఆ, జనాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేటట్టు ఉండాలి.
ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అంటారు?
మోడీ మోడీ ఉంటే బాగుంది.
మోడీ ఉంటే బాగుంటుంది. మోడీ ఎందుకు? మంచిగా ఉందా పరిపాలన?
మంచి మంచిగా ఉంది కదా.
రాహుల్ గాంధీ కూడా కొత్త కొత్తగా చెప్తున్నాడు కదా, పథకాలు పెడుతున్నాడు ఇప్పుడు.
కుటుంబ పాలన రాహుల్ గాంధీ కుటుంబ పాలన బాగుంది.
మోడీ ఉండాలి అంటారు.
మోడీ ఉంది.
అలా ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందంట?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీకి ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ లేదు కదన్న, ఎట్లా మరి రాహుల్ గాంధీ వస్తే ఏమన్నా ఉంటుందా?
ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా కొత్త వాళ్ళు వస్తే మంచిగా ఉంటుంది కదా.
ఇప్పుడు మోడీ పది సంవత్సరాల నుంచి పరిపాలన ఉంది, పది సంవత్సరాల నుంచి మంచిగా లేదంటారా?
బాగాలేదన్న.
రాహుల్ గాంధీ రావాలి అంటున్నారా?
అవును.
గారు
మోడీ ఉన్నారంటున్నారు. ఈ పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా మోడీ?
బాగానే ఉంది.
రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా, ఇంకా పథకాలు పెడుతున్నారు, వస్తే ఇంకా మంచిగా చేంజెస్ కావాలి.
లేదు, మోడీ డెవలప్తో చూసుకుంటే ఆయన రాజీవ్ ఆయన కాకుండా మోడీయే బెటర్.
మోడీ బెటర్ అంటారు. ఇంకా ఎట్లా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉంది కదా, అన్ని డెవలప్మెంట్ ఉంది కదా సెంట్రల్లో.
ఇంకా ఇంకా ఏం ఎట్లా చేంజెస్ కావాలంటున్నారా?
ఇంకా చేంజెస్ అంటే ఇంకా ఇప్పుడు టెన్ ఇయర్స్ చేసిన కన్నా ఇంకా డెవలప్ బాగా చేస్తారని అనుకుంటున్నాం.
మోడీ కావాలి.
మోడీ కావాలి.
మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అంటారా?
మోడీ
మోడీ ఉంటే బాగుంటుంది. మోడీ పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా?
బాగానే ఉంది.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చెప్తున్నాడు కొత్త పథకాలు పెడతా, ఒకవేళ రాహుల్ గాంధీ వస్తే ఇంకా చేంజ్ కావచ్చు కదా, ఇంకా మంచిగా ఉంటుంది.
ఏమో అయ్యి ఉండొచ్చు కదా, ఇస్తే ఒక ఛాన్స్ ఇస్తే ఇవ్వచ్చు అంతే.
ప్రజెంట్ ఇప్పుడు మీకేమనిపిస్తుంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి మోడీ ఉండాలా లేదంటే రాహుల్ గాంధీకి ఛాయిస్ ఇస్తే బాగుంటుందా?
ఒక ఛాన్స్ ఇస్తే చూడాలి కదా ఏం చేస్తారు అట్లా.
రాహుల్ గాంధీ మోడీ?
రాహుల్ గాంధీ కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి అంతే.
ఛాన్స్ ఇవ్వాలి. అలా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకు ప్రధానమంత్రి మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుంది అన్న.
రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుంది.
ఏమున్నదన్న వేస్ట్, ప్రభుత్వం అంతా వేస్ట్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కారోబార్ ఖరాబ్ అంటారు, కానీ కారోబార్ మంచిగా ఉంది చేసుకోవడానికి.
ఇప్పుడు రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ లేదు, ఇంతవరకు అనుభవం లేదు,
ఎందుకు లేదన్న, ఆయన ఆయన లేకనే అంత మంచిగా ఉందా?
ఇప్పుడు ప్రధానమంత్రిగా చేయలేదు కదా.
ఏం చేయలే, ఏం చేయలే చెప్పు భయ్యా.
ప్రధానమంత్రిగా ఇప్పుడు ఆ ప్రధానమంత్రి సీట్లో కూర్చొని ప్రధానమంత్రి లాగా రూల్ చేయలేదు కదా, ఎట్లా?
కాకపోతే ఆయన చేసినంత మంచి పనులు ఎవరు చేయలే. ఆయన చేసిన పరిపాలనలో అన్నీ వచ్చినాయి, కానీ ఈ వేస్ట్ నా కొడుకులు వచ్చినాక ఒక్కటి రాలే ఇప్పటి వరకు. నా పిల్లల పేర్లు నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఎక్కుతున్నాయి. ఒకటి డబుల్ బెడ్రూమ్ లేదు, ఇది మైనార్టీ ఆటో లేదు, రెండు వేల పదహారులో పెట్టిన డబుల్ బెడ్రూమ్ పెట్టిన అవి లేవు. ఉన్నోళ్ళకే వచ్చినాయి, ఆ దొంగ నా కొడుకులకే వస్తాయి, లేని వాళ్ళకే వస్తాయి. ఉన్నోళ్ళకే ఇస్తారు కానీ లేని వాళ్ళ గరీబ, మేము గరీబోళ్ళ. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకు ఉన్నాయి మూడు మూడు ఫ్లోర్ల బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చిర్రు గరీబ్ వాళ్ళు అంటారు. అంటే మేము మేము బిచ్చగలమా? మాకంటే అది మనం పొలాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చిర్రు.
ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి మోడీ ఉన్నాడు కదా, ఏం డెవలప్ కాలేదా? ఏం
ఏం కాలేదు. ఆయన చందన్ ఖాతాలో పంద్రా లాక్ తగులుతా అన్నాడు, ఎవరికి వేసిండు? వేసిండా? ఎవరికి వేయలే. మన తిప్పాలి, మనం కష్టపడాలి తప్ప మన సొమ్ము వాళ్ళకి ఇస్తున్నా తప్ప వాళ్ళే మనకి ఇస్తారు కానీ తప్ప ఇచ్చేటోళ్ళకి ఇస్తారు, మనకి ఇస్తలేరు కదా భయ్య.
అంటే రాహుల్ గాంధీ రావాలంటున్నారు.
రాహుల్ గాంధీ.